Vinayaka నిమజ్జనోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ముఖ్యంగా గత తొమ్మిది రోజుల నుండి ఎంతో భక్తి శ్రద్ధలతో పవిత్రంగా ఉండి మన జమ్మికుంట పట్టణంలోని అన్ని వార్డ్స్లలో వినాయక విగ్రహాలను ప్రతిష్ఠించి భక్తి శ్రద్ధలతో పూజలు చేసి ఒక పండుగ వాతావరణంలో మన యొక్క నవరాత్రులు ఈరోజు ముగించుకోబోతున్నాం. ఈ యొక్క పండుగ వాతావరణంలో అన్ని వినాయక మండపాల వద్ద అన్నదాన కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, మన దేశం యొక్క సంస్కృతిని చాటే కార్యక్రమాలు గొప్పగా నిర్వహించుకోవడం జరిగింది. సో ఈరోజు మనం ఆ కార్యక్రమంలో ముగింపులో భాగంగా మన యొక్క జమ్మికుంట పట్టణంలోని మూడు చోట, ముఖ్యంగా నాయంచెరువు వద్ద, అదేవిధంగా ధర్మారంలో మరియు ఆబాది జమ్మికుంటలో వినాయక నిమజ్జనోత్సవ కార్యక్రమానికి అన్ని ప్రత్యేక ఏర్పాట్లు మన యొక్క మున్సిపల్ పక్షాన ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో గత తొమ్మిది రోజులుగా సహకరిస్తున్న పట్టణ ప్రజలకు, అదేవిధంగా వినాయక మండల నిర్వాహకులకు, సో ఈరోజు మన యొక్క జమ్మికుంట పట్టణంలో నడిబొడ్డున గాంధీ విగ్రహం వద్ద మన విశ్వహిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో గొప్ప కార్యక్రమం, అంటే మన యొక్క సంస్కృతిని చాటే విధంగా వినాయక విగ్రహాలు ఒక శాంతియుత వాతావరణంలో, ఒక సహోద్భవ వాతావరణంలో, పండగ వాతావరణంలో నిమజ్జన కార్యక్రమాన్ని ముగించే విధంగా ఇక్కడ ఒక టీంగా ఏర్పడి వాలంటీర్స్ మారిగా ఉండి ఈ వినాయక నిమజ్జనోత్సవ కార్యక్రమం ముగిసే వరకు ఎవ్వరికీ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా కృషి చేస్తున్న విశ్వహిందూ పరిషత్ మన జమ్మికుంట శాఖలోని అధ్యక్ష కార్యదర్శికు మరియు ముఖ్యంగా సభ్యులందరికీ మున్సిపల్ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మన మున్సిపల్ పక్షాన అన్ని చోట్ల త్రాగునీటి సౌకర్యం, లైటింగ్ సౌకర్యం, మన యొక్క నిమజ్జన పాయింట్స్ వద్ద స్విమ్మర్స్, అదేవిధంగా మనకు ఒక మనకు ఒక వెహికల్ కూడా, ఎందుకంటే ఏదైనా అగ్ని ప్రమాదం జరగకుండా వెహికల్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఈ సందర్భంగా అన్ని వినాయక మండల నిర్వాహకులతో నా యొక్క రిక్వెస్ట్ ఏమంటే, అందరూ కూడా వీలైనంత త్వరగా మన యొక్క వినాయక నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇన్ని తొమ్మిది రోజులు కష్టపడి మనం ఏర్పరచుకున్న మన యొక్క వినాయక మండల యొక్క డెకరేషన్ మరియు యొక్క మన యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు, ముఖ్యంగా మహిళలు, వృద్ధులు మరియు పిల్లలు తిలకించడానికి వస్తారు కాబట్టి మీ యొక్క రూట్ లో తొందరగా మీ యొక్క వినాయక యాత్రని కొనసాగిస్తూ గాంధీ విగ్రహంకు వచ్చిన తర్వాత మనకు సాంస్కృతికాలను ప్రదర్శించి నిమజ్జన కో- కార్యక్రమానికి అక్కడ మన యొక్క చెరువు వద్దకు రావాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన.